Hi friends, welcome to SR Creations. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో వర్క్స్ అన్నీ. చాలా సింపుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీను చాలా తక్కువ టైంలో అయిపోతున్నాయి. చాలా నీట్గా వస్తున్నాయి. ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది అసలు. ఇందులో చాలా డిజైన్స్ మనం ఆల్రెడీ వేసినవి ఉన్నాయి. మీకు కావాలి అంటే తర్వాత నేను వాటిని వేరేగా వీడియో చేసి పెడతాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. వర్క్ అయితే సూపర్ వస్తున్నాయి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్స్ నచ్చితే ఒక్క కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక మనం డిజైన్స్ విషయానికి వస్తే కట్ వర్క్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులోని సింపుల్ వర్క్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా నీట్గా వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి ఫినిషింగ్ అయితే. ఎవరికైనా ఇవి ఆన్లైన్ ఆర్డర్ కావాలి అన్నా చేసిస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 970 189 8059. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వర్క్స్. ఈ డిజైన్ అయితే మాత్రం మిర్రర్ వర్క్తో చాలా నీట్గా వస్తుంది. Thank you friends.